అయితే డాక్టర్ గారు, పడుకునే విధానంలో ఇదివరకు ఎంత మెత్త పరుపు అయితే అంత హ్యాపీగా, అబ్బా ఎంత మెత్త పరుపు అనుకున్నానండి. రీసెంట్గా తాడేపల్లి కూడా మా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, విజయ్ కుమార్ అని ఆయన. ఆయన చూస్తే ఆయన పరుపు ప్లా అది పరుపు చాలా కాస్ట్లీ అని చెప్పాడు. వీళ్ళు పట్టుకు చూస్తే బల్లలా ఉందండి. అంటే డాక్టర్ గారు చెప్పారంట అతనికి ఎలాగా అంటే, ఏంటి సార్ అది డాక్టర్ ఫ్లాట్గా అనమాట. ఇంకా అది నేను పరుపుని చూసి చాలా కాస్ట్లీ అంటే ఇంక మెత్తగా ఉంటుందని తీరా చూస్తే చాలా అది ఒక చెక్క వేసినట్టుగా ఉందండి నాకు.
అంటే ఈ మ్యాట్రస్ అంటే మన పరుపు, మనం పడుకునే ఇది ఇది విధానం చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మీకు ఈ ఎగుడు దిగుడు లేకుండా, మనం చిన్న వయసు అప్పుడు ఈ మంచాలు ఉంటాయి, మంచాలు కుక్కి కుక్కి మంచాలు అంటారు, నులక మంచ నవర్ మంచాలు, అవి అవి ఒక్కోసారి లోపలికి కుక్కీలాగా అవుతూ ఉంటాయి.
అదే నులక మంచాలు, తర్వాత నవారు మంచాలు. అవును అవును, <laughs> ఇలా లోతుగా పాపం లూజ్ అయిపోతాయండి, లూజ్ అయిపోయి ఇలాగ ఉంటుంది.
అర్థమైంది? అవును. సో అప్పుడు ఏమవుతుంది, స్పైన్ నార్మల్ కర్వేచర్ పోయి మనం అబ్నార్మల్ పొజిషన్స్లోకి వెళ్తాం. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ బ్యాక్ ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో మనం ఫస్ట్ చెప్పేది ఏంటంటే మీరు పడుకున్నప్పుడు ఇలా ఫ్లాట్గా ఉండాలి. మీరు ఎలా ఉంది, మెత్తగా ఉందా, గట్టిగా ఉందా, ఈ పరుపు విధానం కంటే ఈ ఎగుడు దిగుడు లేకుండా చూసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ పాయింట్ అయితే అది. రెండో పాయింట్ ఏంటంటే ఈ ప్రిఫరెన్స్, ఈ మ్యాట్రెస్ ప్రిఫరెన్స్ మీకు మెత్తగా ఉంటే నచ్చచ్చు, నాకు కొంచెం గట్టిగా ఉంటే నచ్చచ్చు.
అవునండి,
అంటే మన పర్సనల్ ప్రిఫరెన్స్ అంటారు చూసారు కదా, అది మన మన పర్సనల్ ప్రిఫరెన్స్ని బట్టి మనం మ్యాట్రెస్ సెలెక్ట్ చేసుకోవడం మంచిది.
అదండి. పర్సన్ టు పర్సన్ డిఫరెంట్ అవుతుంది.
కానీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు చాలా క్రిటికల్ పాయింట్ ఏంటంటే అది కరెక్ట్గా మనకి కంఫర్టబుల్గా ఉందా ఒకటి. రెండోది నేను చెప్పాను కదా, మన కర్వేచరు, స్పైన్ కర్వేచరు న్యాచురల్గా మెయింటైన్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి. చాలామంది మీరు అడ్వర్టైజ్మెంట్స్ చూసే ఉంటారు, ఈ మ్యాట్రెస్ కొంటే మీకు బ్యాక్ ప్రాబ్లమ్స్ రావు, అట్లా ఏది ఉండదండి. యాక్చువల్గా అది అడ్వర్టైజింగ్ జిమ్మిక్ లాగానే చూడొచ్చు. కానీ ఇప్పుడు రీసెర్చ్ చెప్పేది ఏంటంటే ఈ మోడరేట్లీ ఫర్మ్ మ్యాట్రెస్ వాడితే మంచిది అని. మోడరేట్లీ ఫర్మ్ అనేది మీనింగ్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చెప్తారు, దానికి ఏదో స్పెసిఫిక్ డెఫినేషన్ అనేది ఏమీ లేదు.
అవును,
బట్ ఏంటంటే మరీ మెత్తగా మరీ లోపలికి వెళ్ళిపోయే విధానం లేకుండా కొంచెం ఫ్లాట్గా ఉండి కొంచెం సాఫ్ట్గా ఉంటే చాలు.
కొద్దిగా మెత్తగా ఉండి మన వెన్నుముక స్ట్రైట్గా ఉండేలా చూసుకోవాలండి.
మనకు వెన్నెముక కర్వేచర్స్ గురించి నేను చెప్పాను కదా, ఆ కర్వేచర్ని మెయింటైన్ చేస్తే సరిపోతుంది.
అవునండి. సో డాక్టర్ గారు, విదేశాల వాళ్ళకి మనకి తేడా ఉంది, భారతీయులకి తేడా ఉందంటారా? అంటే పొడు అది వెన్నుముక సమస్యలు అన్నా, లేకపోతే వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటున్నారంటే, అంటే చాలా దేశాలు మీరు తిరుగుంటారు, బహుశా వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ ఉండి ఉంటుంది.
అవునండి.
విదేశాల వాళ్ళకి ఇది రకరకాల దేశాల అడ్వాన్స్డ్ కంట్రీస్ ఉన్నాయి కదండి, బాగా డెవలప్డ్ కంట్రీస్, వాళ్ళకి మన భారతదేశంలో ఉన్న ప్రజలకి ఈ వెన్నుముక సమస్యలు ఏమైనా తేడా ఉందా, ఒకలా ఉందంటారు?
అంటే ప్రాబ్లమ్స్ దాదాపుగా అందరిలో ఒకే విధంగా ఉంటుంది. కానీ కొన్ని రకాల ప్రాబ్లమ్స్ మనకి ఎక్కువగా వచ్చే, అంటే ఇప్పుడు ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి మనిషిలోనూ రావచ్చు.
ఉమ్. ఉమ్.
వాళ్ళలో కొన్ని తక్కువగా ఉండొచ్చు, కొన్ని ఎక్కువగా ఉండొచ్చు. నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ స్కోలియోసిస్ అనే ప్రాబ్లం వినే ఉంటారు మీరు.
ఉమ్.
అంటే ఏంటంటే నార్మల్గా మనం స్పైన్ వెనక నుంచి చూస్తే అది స్ట్రైట్గా ఉంటుంది, స్ట్రైట్గా ఉంటుంది కదండి.
ఉమ్.
దీన్ని అదే ఒక పక్కకి ఇలా బెండ్ అవుతే దాన్ని మేము స్కోలియోసిస్ అంటాము. ఈ స్కోలియోసిస్ ప్రాబ్లం ఏంటంటే ఈ వెస్ట్రన్ వరల్డ్ అంటే యూరోప్ కానీ లేకపోతే నార్త్ అమెరికన్ కంట్రీస్కి వెళ్తే అది ఎఫ్లూయెంట్ పాపులేషన్, అంటే బాగా రిచ్ పీపుల్లో ఎక్కువగా కనిపిస్తుంది పిల్లల్లో, అది ఎక్కువగా పిల్లల్లో వస్తుందండి.
ఉమ్. ఉమ్.
అది కంప్లీట్లీ రివర్స్ మన ఇండియాలో. ఇది ఎక్కువగా ఏంటంటే మనకి ఈ లో సోషియో ఎకనామిక్ స్టేటస్ ఉన్న వాళ్ళల్లో ఎక్కువగా కనిపిస్తుంది ఇండియాలో.
ఉమ్. ఓకే.
సో అక్కడ ఉంటుంది పేషెన్సీ, కానీ డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట.
ఉమ్.
ఇంకోటి రెండోది ఏంటంటే ఎక్సర్సైజ్ హ్యాబిట్స్ చూస్తే మన వాళ్ళతో పోలిస్తే వాళ్ళు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చాలామంది వాళ్ళకి ఎక్సర్సైజ్ అలవాట్లు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
సో ఈ ఎక్సర్సైజ్ చేయకపోవడం వలన మనకి ఈ బ్యాక్ ప్రాబ్లమ్స్ ఫ్రీక్వెన్సీ ఎక్కువ శాతం మా పబ్లిక్లో ఈ బ్యాక్ పెయిన్స్, నెక్ పెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవునండి. ఉమ్.
వాళ్ళు రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తారు.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఈ వెస్ట్రన్ వరల్డ్లో ఈ బ్యాక్ ప్రాబ్లమ్స్ మోకాళ్ళ ప్రాబ్లమ్స్తో పోలిస్తే ఎక్కువ.
ఉమ్.
మనకి మోకాళ్ళ అరుగుదల గురించి మీకు తెలిసే ఉంటుంది.
అవును.
మోకాళ్ళ అరుగుదల చాలా కామన్గా చూస్తూ ఉంటాం. కానీ బ్యాక్ ప్రాబ్లమ్స్ మోకాళ్ళ అరుగుదల కంటే అటు వెస్ట్రన్ వరల్డ్లో ఎక్కువగా ఉంటాయి. వేరే మనకేంటి మోకాళ్ళ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి, బ్యాక్ ప్రాబ్లమ్స్ ఎందుకు ఇలా ఎక్కువగా వస్తుందంటే మనకి కల్చర్లో మనం కింద కూర్చోవడం, ఇలా బాసపట్టలు వేసి కూర్చోవడం, ఈ గొంతు కూర్చోవడం అంటారు చూసారు కదా.
అవునండి. ఉమ్. అవును.
సో ఇది మనకి అలవాటు.
ఉమ్.
దానివల్ల ఏంటంటే మనకి మోకాళ్ళ మీద స్ట్రెస్ పడి మోకాళ్ళు, సో ఇలా మన కల్చరల్ వేరియేషన్స్ ఉంటాయి.
అవునండి.
కానీ ఓవరాల్గా ప్రాబ్లమ్స్ అక్కడ ఇక్కడ దాదాపుగా ఒకే విధంగా చూడొచ్చు.
ఉమ్. ఒకలాగా. ఉమ్. డాక్టర్ గారు ఇక్కడ మసాజ్ సెంటర్లోనే వస్తాయండి రీసెంట్గా. కొన్ని ప్రభుత్వం కూడా అనుమతిస్తుంది అనుకోండి. ఇది వాళ్ళు మెడకి మెడకి ఇది మెడకి మసాజ్ చేయడం, కాళ్ళకి మసాజ్ చేయడం అలా చేస్తున్నారండి. ఇలా తిప్పి టక్కుని ఇలా తిప్పుతుంటారండి మెడల సౌండ్లు వచ్చేలాగా. అది మంచిదంట.
అంటే మసాజ్ వేరండి, ఈ మ్యానిపులేషన్ మీరు చెప్పేది సడన్గా తిప్పడం అనేది,
టక్మని తిప్పి అబ్బా భలే తిప్పేవారా అంటుంటారండి, సౌండ్ వచ్చింది.
ఈ సడన్గా తిప్పడం అనేది అంత మంచిది కాదండి. ఏమవుతుందంటే నేను కొన్ని కేసులు కూడా చూసాను, ఈ సడన్గా ఇలా ట్విస్ట్ చేస్తారు మెడ.
అవును.
ఇప్పుడు ఎవరు కొంతమంది మసాజ్ చేసేటప్పుడు కానీ ఏదైనా సడన్గా తిప్పడం వలన ఆల్రెడీ వాళ్ళకి ఏదైనా నెక్లో ప్రాబ్లం ఉంది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, అది దానివలన లోపల ఆ సడన్ ట్విస్టింగ్ మూమెంట్ వలన ఈ నరాలు డ్యామేజ్ అయ్యి కాళ్ళు చేతులు చచ్చుపడిపోయే ప్రమాదం ఉంది. సో ఈ సడన్ ట్విస్టింగ్ మూమెంట్స్ చేయడం అనేది అంత మంచిది కాదు ఒకటి. రెండోది ఏంటంటే ఈ మసాజెస్ డెఫినెట్గా కొంత హెల్ప్ చేయొచ్చు ఈ బ్యాక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ. అది ఏ విధంగానంటే ఇప్పుడు మీకు బ్యాక్ పెయిన్ ఉంది లేకపోతే నెక్ పెయిన్ ఉంది, ఈ బ్యాక్లో ప్రాబ్లం ఉండడం వలన చుట్టుపక్కల కండరాలు, ఇప్పుడు నడుము నొప్పి ఉంది, నడుము చుట్టుపక్కల కండరాలన్నీ అవి స్పాజం అంటాం, అంటే టెన్స్గా ఉన్నాయి అనుకుందాం, ఆ టెన్షన్ అదే ఉంటుంది. వీళ్ళు పద్ధతి ప్రకారం వీళ్ళు మసాజ్ చేసినట్లయితే పద్ధతి ప్రకారం,
వాళ్ళు ఎక్స్పర్ట్ దాంట్లో ట్రైనింగ్ తీసుకుని
ఇది ఇక్కడ నేను ఇదే చెప్పబోతున్నాను. ఇదేంటంటే ఈ అన్ట్రైన్డ్ పీపుల్ వాళ్ళకి తెలియక ఎట్లా పడితే అక్కడ మసాజ్ చేస్తే ఈ కండరాల మీద స్ట్రెస్ పడి కొంతమంది నా దగ్గరికి వస్తుంటారు, నిన్న మసాజ్కి వెళ్ళాను నా నొప్పి పెరిగిందని చెప్పి వస్తూ ఉంటారు.
అవును
సో అంటే పద్ధతి ప్రకారం చేయగలిగి ఈ కండరాల స్పాజం అంటే ఆ టెన్షన్ రిలీజ్ అయితే వాళ్ళకి కొంతవరకు నొప్పి తగ్గే అవకాశాలు ఉన్నాయన్నమాట.
అవును ఓకే.
సో ఈ జర్కీ మూమెంట్స్ అంత అడ్వైజబుల్ కాదు, ఈ ట్విస్టింగ్ మూమెంట్స్. ఈ మసాజ్ కూడా పద్ధతి ప్రకారం ట్రైన్డ్ వాళ్ళు చేసినట్లయితే మనకి బ్యాక్ పెయిన్ నెక్ పెయిన్ తగ్గే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు ట్రైన్ పీపుల్ అయి ఉంటారండి.
ట్రైన్డ్ పీపుల్.
ఫిజియోథెరపిస్టులు కూడా ఓకే అమ్మా
ఫిజియోథెరపిస్టులు ఈ మసాజ్లు అవి చేయరు, వాళ్ళు డిఫరెంట్ టెక్నిక్స్.
చేయరు వాళ్ళు.
అంటే ఇప్పుడు ఈ ఫిజియోథెరపీ టెక్నిక్స్ ఎలా ఉంటాయంటేనండి, ఒకటి ఎలక్ట్రోథెరపీ అంటారు.
అవును
ఎలక్ట్రోథెరపీ అంటే అక్కడ మీరు చూసే ఉంటారు, ఈ ఏదో చిన్న మెషిన్ తోటి ఈ రకరకాల ట్రీట్మెంట్లు చేయడం అనేది ఉంటుంది, వాటిని ఎలక్ట్రోథెరపీ అంటారు.
అవును
రెండోది ఈ ఫిజికల్ ఎక్సర్సైజెస్. ఈ ఫిజికల్ ఎక్సర్సైజెస్ అంటే ఈ కండరాలకి, ఇప్పుడు నడుము చుట్టూ ఉన్న కండరాలని వాళ్ళు స్ట్రెంగ్థెన్ చేయడం కానీ, వాటిని ఫ్లెక్సిబిలిటీ పెంచడానికి ఏమన్నా స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేయడం కానీ చేస్తారు.
ఓకే అండి.
మసాజెస్ చేయరు వాళ్ళు. మసాజెస్ ఏంటంటే ఇక్కడ డెఫినెట్గా వీళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ లేకుండా చేయడం అనేది అది కరెక్ట్ కాదు,
అయితే ట్రైన్ పీపుల్తో మసాజ్ తీసుకుంటే మంచిది, అది చాలా మంచిదండి.
మంచిది
కాళ్ళకు కూడా మసాజ్ చేసుకున్నా మంచిదండి కాళ్ళకి.
చేసుకోవచ్చు.
అదే.
మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే చేస్తే దానివల్ల కొంత ఉపయోగం ఉండే అవకాశాలు.
తర్వాత కొంత వయసు వచ్చిన తర్వాత డాక్టర్ గారు తిమ్మిర్లు వస్తుంటాయి, కాళ్ళు తిమ్మిర్లు, చేతి తిమ్మిర్లు అంటారు. అది వెనుముకకి కాళ్ళు తిమ్మిర్లకి చేతుల తిమ్మిర్లకి ఏమన్నా సంబంధం ఉందంటారా?
ఓ ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదండి, ఈ కాళ్ళల్లో చేతుల్లోకి వచ్చే నరాలన్నీ ఇప్పుడు ఈ స్పైన్ నుంచి రావాల్సిందే.
వెన్నుముకలోంచి రావాల్సింది
ఇప్పుడు తిమ్మిర్లు అనేవి ఈ నరాలకు సంబంధించిన కంప్లైంట్స్. ఇప్పుడు ఈ నరాలకు సంబంధించిన కంప్లైంట్స్ ఏంటంటే తిమ్మిర్లు కానీ, మంటలు కానీ, చేతుల్లో మంటలు ఇట్లాంటివి వస్తున్నాయి, మంటలు కానీ మొద్దుబారిపోయినట్లు ఉంటాం, నమ్నెస్ అంటాం.
అవును, అరికాళ్ళ మంటలు,
ఈ మూడు నరాలకు సంబంధించిన కంప్లైంట్స్. అంటే తిమ్మిర్లు వచ్చినా, మంటలు వచ్చినా, మొద్దుబారినట్లు ఉన్నా కానీ ఇవి నరాలకు సంబంధించిన కంప్లైంట్స్. సో మనకి చేతుల్లో తిమ్మిర్లు ఉన్నాయంటే డెఫినెట్గా ఏదో నరాల్లో ప్రాబ్లం ఉంది. సో మనం చూసేది ఏంటంటే ఈ నరాల్లో ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఇదేంది స్పైన్లో ప్రాబ్లం ఉంది ఈ వస్తున్నాయా, లేకపోతే ఒక్కొక్కసారి నరాల్లోనే మార్పులు రావచ్చు, చేతుల్లో కాళ్ళల్లో నరాల్లో మార్పులు రావచ్చు. దీన్ని మనం న్యూరోపతి అంటాం. అర్థమైందండి? సో మన డ్యూటీ ఏంటంటే పేషెంట్కి కంప్లైంట్ ఉంది, ఓకే క్లియర్, ఇది నరాల్లో తేడా ఉన్నది, కానీ ఇది ఎక్కడ తేడా ఉంది, స్పైన్లో ప్రాబ్లం ఉండి వస్తుందా లేకపోతే నరాల్లో మార్పులు ఉండి వస్తుందా?
అవునండి. అవునండి.
కొంతమందికి ఏంటంటే రెండు ప్రాబ్లమ్స్ కలిసి కూడా ఉండొచ్చు, అంటే స్పైన్లో ప్రాబ్లము, ఈ చేతుల్లో కాళ్ళల్లో నరాల్లో మార్పులు కూడా ఉండొచ్చు అనమాట.
అవునండి.
సో ఇవి చూసి ఆ ప్రాబ్లమ్ని బట్టి డెఫినెట్గా.